నమస్తే, welcome to M C T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన పరికరాలతో ఏర్పాటు చేసిన అంజనా స్కానింగ్ డయాగ్నోస్టిక్ సెంటర్ను ప్రజలు సద్వినియోగం చేసుకోండి. ఎమ్మెల్యే షాజహాన్ బాషా విజ్ఞప్తి. madanapalle పట్టణంలోని మార్పురి వీధిలో ఏర్పాటు చేసిన అంజనా స్కానింగ్ డయాగ్నోస్టిక్ సెంటర్ను ప్రారంభించిన ఎమ్మెల్యే. తాము అడిగిన వెంటనే సీసీ కెమెరాలు అందించిన విస్టా ఫుడ్స్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపిన రూరల్ సీఐ కళా వెంకటరమణ. madanapalle లయన్స్ కంటి ఆసుపత్రి నందు సీసీ కెమెరాలను రూరల్ సీఐకి అందజేసిన సభ్యులు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో అంజనా స్కానింగ్ డయాగ్నోస్టిక్స్ సెంటర్ను ఏర్పాటు చేసిన నిర్వాహకులను ఎమ్మెల్యే షాజహాన్ బాషా అభినందించారు. నేడు madanapalle పట్టణంలోని మార్పురి వీధిలో ఏర్పాటు చేసిన అంజనా స్కానింగ్ డయాగ్నోస్టిక్ సెంటర్ను ఎమ్మెల్యే ప్రారంభించారు. కార్యక్రమంలో లయన్స్ కంటి ఆసుపత్రి chairman Bhaskar Naidu, doctor Paul Ravikumar, Lions Club అధ్యక్షులు వరుణ్, సభ్యులు గౌతమ్ రెడ్డి, మహేష్, కౌన్సిలర్ గాంధీ, నిర్వాహకురాలు డాక్టర్ హర్షప్రియ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో స్కానింగ్ అంటే తిరుపతి, బెంగళూరు, చిత్తూరు వంటి నగరాలకు వెళ్లాల్సి వచ్చేదన్నారు. ప్రస్తుతం ప్రజలకు అందుబాటులో నగరాలకు దీటుగా madanapalle లోని అనేక స్కానింగ్ కేంద్రాలు వచ్చాయన్నారు. నిమిషాల్లో స్కానింగ్ నివేదికలు ఇస్తున్నారన్నారు. ప్రస్తుతం అంజనా స్కానింగ్ డయాగ్నోస్టిక్ సెంటర్ను అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన పరికరాలతో డాక్టర్ హర్షప్రియ ఏర్పాటు చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. ప్రజలకు అందుబాటులో ఉండి తక్కువ ఫీజుతో స్కానింగ్ చేయాలని కోరారు.
అంతా కూడా లైక్ టాప్ ఎండ్ మిషన్స్ అన్నమాట. వెరీ హై ఎండ్. మన తెలంగాణలో వెరీ ఫస్ట్ మిషన్ మనమే కొన్నాం, అంత top end machine. And almost four years అయిన తర్వాత కూడా ఈ రోజుకి కూడా ఓన్లీ త్రీ మిషన్స్ మాత్రమే ఉన్నాయి బోత్ ఏపీ తెలంగాణలో. అంత హై ఎండ్ మిషన్స్ కూడా ఇవన్నీ కూడా. సో ఇది లైక్ అనేది ఇది టార్చ్ లివర్ కంప్లీట్ స్టేటస్ మనకు అర్థమైపోతుంది మిషన్లో. ఏమైనా ఆల్కహాలిక్ లివర్స్ ఉన్నా కానీ ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎలాంటి అనామలీస్ ఉన్నా మళ్ళీ మనం బెంగళూరు తిరుపతికి అన్నీ ఒకే చోటు ఉన్న డయాగ్నోస్టిక్స్ ఇక్కడ లేదు. ఏదైనా అల్ట్రాసౌండ్ వస్తుంది, ల్యాబ్, సో ఎక్స్రే. ఇది చాలా లేటెస్ట్ మోడల్, మల్టీ పోస్ట్ టేబుల్ అన్న. సో డైరెక్ట్గా ఈ రిపోర్టింగ్ అంతా కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో వీళ్ళు వీళ్ళు ఇంటర్వెన్షన్స్ అనేవి కూడా ప్రొసీజర్స్ లైక్ ఎస్ఎస్సి సైకాలజిస్ట్ ప్రొసీజర్స్, కార్డియో అని కూడా ఎక్స్రే సంబంధించిన ప్రొసీజర్స్ అన్ని కూడా చాలా
రీనల్ ప్రొఫైల్ అన్నీ ఇందులో వచ్చేస్తాయి. అది వచ్చి హార్మోన్స్ analysis sir, thyroid profile, L S H profile, అవన్నీ హార్మోన్స్ అన్నీ అందులో వస్తాయి సార్. సిస్టంలో ఎంట్రీ చేస్తారు సార్. సిస్టంలో at a time forty samples load చేయొచ్చు, forty samples at a time.
dengue కూడా one and half మినిట్లో వచ్చేస్తుంది.
One and half minute.
దీంట్లో.
Madanapalle లో కార్పొరేట్ స్టైల్లో చాలా మంచి హై ఎండ్ ఫ్రీక్వెన్సీ ఉన్న డయాగ్నోసిస్ డయాగ్నోస్ అండ్ స్కాన్ మిషన్లో మన డాక్టర్ హర్షప్రియ గారు, మన గాంధీ అన్న వాళ్ళ ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. చాలా మంచి హై ఎండ్ ఉంది. వాస్తవానికి madanapalle లో ఏ హాస్పిటల్లో లేదు ఇది. ల్యాబ్ కానీ, అదేవిధంగా ఎక్స్రేస్ కానీ, అల్ట్రాసౌండ్స్ కానీ, స్కానింగ్ కానీ చాలా బాగుంది. రియల్లీ నేను మణిపాల్ సమానంగా స్కానింగ్ డయాగ్నోస్టిక్ సెంటర్ పెట్టడం చాలా ఆనందదాయకం. నిజంగా నేను అభినందిస్తున్నాను. madanapalle రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నది. ప్రజలు బెంగళూరు పోయి తీసుకునే సౌకర్యాలు madanapalle లోనే అందుతున్నాయంటే దానికి madanapalle లో చదివిన మా ఏదైతే మా గాంధీ అన్న, మన రమేష్ అన్న పిల్లలు దీనికి ఆదర్శం అని తెలియజేస్తూ, తప్పకుండా madanapalle పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ సౌకర్యాలను అవలంబించుకోవాలా, ఈ సౌకర్యాలు మీకోసం ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ, అదే మణిపాల్లో మనం వెళ్తే ఇక్కడ one is to three rates ఉంటాయి, ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, రిస్క్ ఉంటుంది. అది లేకుండా ఇక్కడే ఇంత మంచి స్కాన్ అండ్ డయాగ్నోసిస్ ఉందంటే ఇది ఆరోగ్యరీత్యా మన అందరికీ మంచి సౌకర్యం అని తెలియజేస్తూ, మరొక్కసారి నేను డాక్టర్ హర్షప్రియ గారికి, అదే మన అందరికీ, రమేష్ అన్న వాళ్ళందరికీ, వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ, నా గాంధీ అన్నకి అందరికీ ప్రత్యేక అభినందన తెలుపుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకుంటూ.